తెలుగు బుల్లితెరపై అందాల యాంకరమ్మ పేరు తెచ్చుకున్న అచ్చ తెలుగు బ్యూటీ రష్మి గౌతమ్ గురించి తెలుగు సినీ ప్రియులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అద్భుతమైన అందాలు కలిగిన ఈమె అటు సినిమాలతో పాటు ఇటు షోలు చేస్తూ బాగానే సంపాదించుకుంటోంది.
అద్భుతమైన అందాలు కలిగిన ఈమె అటు సినిమాలతో పాటు ఇటు షోలు చేస్తూ బాగానే సంపాదించుకుంటుంది. డబ్బులతో పాటు ఫుల్ క్రేజ్ తెచ్చుకుంటున్న ఈమె తాజాగా సోషల్ మీడియా వేదికగా అదిరిపోయే అందాలు ఆరబోసింది. రెడ్ కలర్ డ్రెస్ వేసుకుని సోకులు ఆరబోసింది. దాదాపు 12 సంవత్సరాలుగా తెలుగు బుల్లితెరను ఏలేస్తున్న యాంకర్ రష్మి గౌతమ్ ఒడిశాకు చెందినది. కాగా విశాఖపట్నంలోనే పుట్టి పెరిగింది. అయితే సినిమాలో నటించాలనే ఆశతో వచ్చి హైదరాబాద్ లో సెటిల్ అయిపోయింది ముద్దుగుమ్మ. ముఖ్యంగా 2002లో సవ్వడి అనే సినిమాతో కెరియర్ ప్రారంభించింది. కానీ ఆ సినిమా విడుదల కాకపోవడంతో ఉదయ్ కిరణ్ హీరోగా చేసిన హోళీ సినిమాలోనూ సహాయ పాత్ర పోషించింది. ఇలా మంచి పేరు తెచ్చుకున్న ఈమె ఆ తర్వాత నుంచి వరుసగా సినిమాలు చేస్తోంది. ఇప్పటికీ హీరోయిన్ గా కొనసాగుతూనే మరోవైపు యాంకర్ గా కూడా రాణిస్తోంది.